హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Simple Recipes and Vlogs. ఈవేల్టి మన వీడియోలో ఉల్లి వెల్లుల్లి లేని వెజ్ తాలిని ప్రిపేర్ చేద్దామండి. కార్తీక మాసం వస్తుంది కదండి. కార్తీక మాసంలో ఉల్లి వెల్లుల్లి తినని వాళ్లకు చాలా యూజ్ అవుతుందండి. అలాగే ఈ వెజ్ తాలిని ప్రిపేర్ చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదండి, అరగంటలో ప్రిపేర్ చేసేవచ్చు. అలాగే ఈ వీడియోలో చేసిన ఈ రెసిపీలన్నీ హెల్దీ రెసిపీస్ అండి, తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం ఎవరైనా ఈ ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మనం ప్రిపేర్ చేసే ఈ వెజ్ తాలీలో వెజిటబుల్స్ను వేసి ఆకుకూర, పెరుగు వంకాయ కర్రీ, అలాగే క్యాబేజీ పప్పునైతే ప్రిపేర్ చేద్దామండి. ఇవన్నీ చేసినప్పుడు స్వీట్ ఉండాలి కదండి. స్వీట్ కోసం అయితే 2 నిమిషాల్లో రెడీ చేసే సేమియా కేసరిని అయితే ప్రిపేర్ చేద్దాము. సో స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూసేయండి ఫ్రెండ్స్. ముందుగా అయితే క్యాబేజీ పప్పును ప్రిపేర్ చేద్దామండి. దీనికోసం అయితే ఒక కప్పు వరకు కడిగిన కందిపప్పును వేసి దీనిలో ఒక టమోటాను కట్ చేసి వేసి తగినన్ని నీరు వేసి కుక్కర్లో 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ పప్పు ఉడికేలోన మరోవైపు స్టవ్ పైన పాత్ర పెట్టి దీనిలో ఒక స్పూన్ వరకు ఆయిల్ను వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కడిగి పెట్టుకున్న క్యాబేజీని వేసి దీనిలో తగినంత సాల్ట్ అలాగే పసుపు వేసి వీటిని మధ్య మధ్యలో కలుపుతూ బాగా ఫ్రై చేయాలండి. ఇక్కడ క్యాబేజీ ఫ్రై అయ్యేలోన పప్పు కూడా ఉడుకుతుందండి. చూడండి, క్యాబేజీ అంతా ఫ్రై అయిన తర్వాత దీనిలో తగినంత కారం వేసి ఈ క్యాబేజీని ఒకసారి కలిపి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పును వేయాలి. ఈ పప్పు వేసిన తర్వాత ఈ క్యాబేజీ పప్పు ఒకసారి మిక్స్ అయ్యేటట్టు కలిపి దీనిలో ఒక చిన్న గ్లాస్ వరకు నీరు వేసి ఒక నిమిషం పాటు ఈ పప్పును ఉడికించుకోవాలండి. ఈ పప్పు క్యాబేజీ ముందుగానే ఉడికించుకున్నాం కదండి, అందుకని ఒక్క నిమిషం పాటు ఉడికితే సరిపోతుంది. ఈ పప్పు పలుచగా కాకుండా ముద్దపప్పు చేస్తాం కదండి, ముద్దపప్పు కన్సిస్టెంట్లో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పప్పులోకైతే పోపు పెట్టుకుందాము. దీనికోసమైతే స్టవ్ పైన ప్యాన్ పెట్టి దీనిలో ఒక స్పూన్ వరకు ఆయిల్ను వేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలో చిటికెడు ఇంగువ, అలాగే జీలకర్ర, ఆవాలు, 4-5 ఎండుమిర్చిని, కొద్దిగా కరివేపాకును వేసి ఈ పోపును వేయించుకోవాలి. ఈ పోపు వేగిన తర్వాత ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ క్యాబేజీ పప్పులో వేసి ఈ పోపు అంతటా మరోసారి కలిపి ఒక బౌల్లో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా అలాగే ఈజీగా ఉండే క్యాబేజీ పప్పు అయితే రెడీ అయినట్టేనండి. మన లంచ్ థాలీలోకి ఒక రెసిపీ అయితే రెడీ అయినట్టే. ఇప్పుడైతే వెజిటేబుల్స్ వేసి ఆకుకూరను ప్రిపేర్ చేద్దాము. దీనికోసమైతే స్టవ్ పైన మరో ప్యాన్ పెట్టి దీనిలో ఒక స్పూన్ వరకు ఆయిల్ను వేయాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలో హాఫ్ స్పూన్ వరకు జీలకర్రను వేయాలండి. అలాగే మనం తీసుకున్న ఆకుకూరను బట్టి మనం తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చిని కట్ చేసి వేయాలి.
ఈ పచ్చిమిర్చి వేగిన తరువాత దీనిలో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన వంకాయ అలాగే గుమ్మడికాయను వేసానండి. మీకు ఇష్టపడితే కనుక మినప వడియాలను కొద్దిగా ఆయిల్లో ఫ్రై చేసి వేయొచ్చండి, చాలా బాగుంటుంది. తరువాత ముందుగానే నానబెట్టుకున్న పెసరపప్పును ఒక స్పూన్ వరకు వేయాలి. తరువాత కడిగి కట్ చేసి పెట్టుకున్న ఒక గుప్పెడు తోటకూరను వేసానండి. ఒక గుప్పెడు తోటకూరకు ఒక స్పూన్ వరకు పెసరపప్పు అయితే సరిపోతుంది. తరువాత దీంట్లో ఒక స్పూన్ వరకు కొబ్బరి తురుమును అలాగే చిటికెడు ఇంగువను ఒక బౌల్లో ముందుగానే నానబెట్టి పెట్టుకోవాలండి. ఈ నానబెట్టిన ఇంగువ నీరు కూడా వేసి ఈ ఆకుకూరకు సరిపడా ఉప్పు అలాగే పసుపును వేసి ఒకసారి కలిపి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో వీటిని మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేయాలి. ఈ ఆకుకూరలో ఇంగువను ముందుగానే నానబెట్టి ఆ ఇంగువ నీరును దీనిలో వేసినట్టయితే చాలా టేస్టీగా వస్తుందండి. అలాగే ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, మనం వేసిన గుమ్మడికాయ వంకాయ కూడా కుక్ అయ్యింది. తోటకూరలో నీరు వస్తుంది కదండి, ఆ నీరే సరిపోతుంది. మీకు అవసరమైతే కనుక చిన్న గ్లాస్తో నీరు కూడా వేసుకోవచ్చండి. ఈ ఆకుకూర ఫ్రై అయ్యేలోన మరోవైపు పెరుగు వంకాయ అయితే ప్రిపేర్ చేద్దామండి. దీనికోసమైతే స్టవ్ పైన ప్యాన్ పెట్టి 4 స్పూన్ల వరకు ఆయిల్ను వేయాలి. ఆయిల్ హీట్ అయిన తరువాత ఇక్కడైతే నేను 2 వంకాయలను తీసుకున్నానండి. ఒక వంకాయకు 4 ముక్కలుగా చేసి ఈ వంకాయలను ఈ హీట్ అయిన ఆయిల్లో వేసి మీడియం ఫ్లేమ్లో వీటిని ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేయకుండా డీప్ ఫ్రై చేసినా అవుతుందండి. ఫ్రై చేయడం వలన తక్కువ ఆయిల్తో అయిపోతుంది. ఈ వంకాయలను మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేయాలి. ఈ వంకాయలు ఫ్రై అయ్యేలోన ఇక్కడైతే పెరుగు కలుపుకుందాము. దీనికోసమైతే ఒక కప్పు వరకు పెరుగును తీసుకున్నానండి. ఈ పెరుగులో టేస్ట్కి సరిపడా ఉప్పు అలాగే ఒక స్పూన్ వరకు చాట్ మసాలాను వేసి ఇదంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న పెరుగులోకి మనం ముందుగా ఫ్రై కోసం వంకాయలను పెట్టాం కదండి, ఈ వంకాయలు కూడా ఫ్రై అయ్యావి. ఇలా ఫ్రై అయిన వంకాయల్లో చిటికెడు పసుపు అలాగే ఈ వంకాయలకు సరిపడా ఉప్పును వేయాలి. మనం పెరుగులో ఉప్పు వేసాం కదండి, ఈ వంకాయల్లో ఉప్పును చూసి వేయాలండి. ఇలా ఈ ఫ్రై అయిన వంకాయలను ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇలా ఈ వంకాయలన్నీ తీసిన తర్వాత ఈ మిగతా ఆయిల్లో ఎక్కడైతే ఆయిల్ కొద్దిగా ఎక్కువగా ఉందండి, దీన్ని ఒక గిన్నెలోకి తీసి ఒక స్పూన్ వరకు ఆయిల్ను ఉంచి ఈ ఆయిల్లో ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, అలాగే ఒక స్పూన్ వరకు మినప్పప్పు, అలాగే కట్ చేసిన పచ్చిమిర్చిని అలాగే ఎండుమిర్చిని వేయాలండి. తరువాత దీనిలో ఒక స్పూన్ వరకు కొబ్బరి తురుమును వేసి ఈ పోపును లో ఫ్లేమ్లో ఫ్రై చేయాలి. మనం వంకాయ ఫ్రై చేసినప్పుడు కారం ఏమీ వేయలేదండి, అందుకని మనం తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చిని ఎండుమిర్చిని వేయాలి.
తరువాత దీనిలో కొద్దిగా కరివేపాకును వేసి ఈ పోపు వేగిన తరువాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పెరుగులో ఫ్రై చేసుకున్న వంకాయలను వేయాలండి. తరువాత ఈ పోపును ఈ వంకాయలో వేయాలి. తరువాత దీనిలో కొద్దిగా కొత్తిమీర వేసి ఈ వంకాయ పెరుగును కాసేపు అలా వదిలేయండి. ఈ పెరుగును వంకాయ పీల్చుకుంటుంది, చాలా బాగుంటుందండి ఈ కర్రీ అయితే. ఈ కర్రీ అయ్యేలోన ఇక్కడైతే తోటకూర కూడా రెడీ అయ్యిందండి. దీన్ని కూడా ఒక బౌల్లోకి తీసుకుందాము. పప్పు కర్రీస్ అయితే రెడీ అయినట్టేనండి. ఇప్పుడైతే స్వీట్ను ప్రిపేర్ చేద్దాము. సేమియా కేసరిని ప్రిపేర్ చేయడానికి స్టవ్ పైన పాత్ర పెట్టి 2 స్పూన్ల వరకు నెయ్యిని వేయాలి. దీనిలో కొన్ని జీడిపప్పు అలాగే ఎండు ద్రాక్షను వేసి మీడియం ఫ్లేమ్లో వీటిని ఫ్రై చేయాలండి. ఇలా జీడిపప్పు 50% ఫ్రై అయిన తరువాత దీనిలో ఒక చిన్న కప్పు వరకు సేమియాను తీసుకోవాలి. నేనైతే సేమియాను ముందుగానే ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమీ వేయకుండా ఫ్రై చేసి స్టోర్ చేసుకుంటానండి. అందుకని ఈ ఫ్రై చేసిన సేమియానే వేసాను. ఈ సేమియాను వేసి లో ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చేంత వరకు సేమియాను ఫ్రై చేయాలి. మనం ఒక కప్పు వరకు సేమియాను తీసుకున్నాం కదండి. ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నామో అదే కప్పుతో 4 కప్పుల వరకు నీరు వేయాలండి. ఇలా 4 కప్పుల వరకు నీరు వేయడం వలన సేమియా అయితే ఎన్ని గంటలైనా చెక్క చెక్కలుగా కాకుండా ఈ కేసరి సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఇలా నీరు వేసిన తర్వాత టేస్ట్ కోసం చిటికెడు ఉప్పు అలాగే కలర్ కోసం ఆరెంజ్ ఫుడ్ కలర్ని వేసానండి. తరువాత దీనిలో ఫ్లేవర్ కోసం ఒక స్పూన్ వరకు ఇలాచి పౌడర్ను వేయాలి. ఇలా ఇవన్నీ వేసిన తర్వాత నీరు మరిగిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న సేమియాని వేసి మీడియం ఫ్లేమ్లో ఈ సేమియా అంతా కుక్ అయ్యి దగ్గర పడేంత వరకు ఈ సేమియాను కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా సేమియా అంతా దగ్గర పడిన తర్వాత దీనిలో ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు పంచదార వేసి ఈ పంచదార కరిగేంత వరకు మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఉండాలండి. ఇలా అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. చూడండి, పంచదార కరిగిన తర్వాత మళ్ళీ పలచబడిందండి. ఇలా పూర్తిగా పంచదార కరిగి ఈ సేమియా అయితే ఈ కన్సిస్టెంట్లో ఉండాలి. ఇప్పుడైతే సేమియా కేసరి కూడా రెడీ అయ్యిందండి. దీన్ని కూడా ఒక బౌల్లోకి తీసుకుందాము. ఈ కేసరిని ఈ కొలతలతో చెయ్యండి ఫ్రెండ్స్, ఎన్ని గంటలైనా చిక్కబడకుండా సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే మనం ముందుగా పెరుగు వంకాయను ప్రిపేర్ చేసాం కదండి. ఈ పెరుగు వంకాయను మరోసారి కలిపి ఒక బౌల్లోకి తీసుకుందాము. వెజిటేబుల్స్ అన్నీ ముందుగానే కట్ చేసి పెట్టుకుంటే అరగంటలో ఈ కర్రీస్ అన్నీ రెడీ చేసేవచ్చు. మరి ఈ ఉల్లి వెల్లుల్లి లేని లంచ్ తాలి నచ్చింది కదండి. నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ఈ కార్తీక మాసంలో ఈ కాంబినేషన్లో ఒకసారి ట్రై చేసి ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని హెల్దీ రెసిపీస్ కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దామండి. Bye friends, thanks for watching.